ఆలస్యంగా వచ్చావు, కానీ సమయానికి వచ్చావు. వెళ్ళు, కూర్చో.
లఘు చిత్రాన్ని చలో జీతే హై అనే సినిమాని చూడటం జరిగింది. ముఖ్యం రాష్ట్ర వ్యాప్తంగా 18 స్క్రీన్స్లో ఈ యొక్క షార్ట్ ఫిల్మ్ని ఉచితంగా ప్రజలు వీక్షించడానికి అవకాశం కల్పిస్తున్నారు. నరేంద్ర మోడీ గారు తన యొక్క చిన్నతనంలో ఏ పరిస్థితుల్లో ఆయన జీవించాడు, ఏ కటిక పేదరికాన్ని ఆయన చవిచూశాడు, ఆ పేదరికంలో కూడా ఆయనలో దయార్ద్ర హృదయం ఏ విధంగా అభివృద్ధి చెందింది, ఏ విధంగా ఆయన తోటి తన మిత్రులతో తను ప్రవర్తించేవాడు, ఏ విధంగా తన హృదయాంతరాల్లో ఉండే ఆ సేవాభావం ఏ విధంగా ఇవాళ బయటకు వచ్చింది, దాంతోపాటు దేశభక్తి, ఈ రెండింటి ఆధారంగా సేవ, దేశభక్తి ఆధారంగా ఒక మహానేత ఈ దేశంలో తయారవటం జరిగింది. కేవలం ఈ దేశమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారిని ప్రపంచాది నేతగా కొలుస్తున్న తీరు చూస్తే మనందరికీ గర్వకారణం. కానీ దానికి బీజం పడిన పరిస్థితి ఏమిటి, ఆయన ఆ విధంగా ఆలోచన చేయడానికి ఆ యొక్క ఆలోచన ఏ విధంగా వచ్చింది, స్వామి వివేకానంద ఆయనకు ప్రేరణగా నిలిచాడు. ఆ విధంగా ఆయన జీవితం, ఆయన యొక్క ఏదైతే ఏ పరిస్థితుల్లో ఆయన పెరిగాడో అవన్నీ కూడా నరేంద్ర మోడీ గారికి చాలా ప్రేరణాదాయకం. అటువంటి నరేంద్ర మోడీ గారు అంటే అతి నర్రు మోడీ అనే ఒక చిన్న కుర్రవాడు ఏ విధంగా నరేంద్ర మోడీగా ఇవాళ వచ్చారు, అలాగా ఆయన చేస్తున్న అనేక రకాల కార్యక్రమాలకి ఆయన చిన్నప్పుడు జీవించిన పరిస్థితులు కారణంగా అవన్నీ రూపుదిద్దుకోబడి అనేక సంక్షేమ కార్యక్రమాలు, 168 సంక్షేమ కార్యక్రమాలు, ప్రతి కార్యక్రమం వెనుక ఆ దయాద్ర హృదయం యొక్క ఒక తపన, ఆ స్పందన, దాని యొక్క ప్రతిరూపమే. ఆ విధంగా స్వచ్ఛ భారత్ కానీ, ప్రధానమంత్రి ఉజ్వల యోజన కానీ, ప్రధానమంత్రి యొక్క సురక్షా యోజన కానీ, ఏదైతే ముద్రా యోజన కానీ, అలాగే జనధన్ యోజన కానీ, ఇవన్నీ కూడా తన చిన్ననాటి అనేక జ్ఞాపకాలన్న ప్రేరణని ఆ యొక్క పథకాల యొక్క ప్రవేశం పెట్టిన సమయంలో మనకి అర్థమవుతుంది. కనుక ఈ లఘు చిత్రంలో ఆ విషయాలన్నీ కూడా మనకి స్ఫురణ వచ్చే విధంగా ఆయన దాన్ని ప్రదర్శన చేయడం జరిగింది. కనుక ప్రజలందరినీ కూడా కోరుతున్నాం, ఈ లఘు చిత్రాన్ని చూడండి. అలాగే ఆయన 75వ పుట్టినరోజు సందర్భంగా ప్రజలందరూ కూడా అనేక రకాలుగా ఆయన గ్రీటింగ్స్ తెలియజేస్తున్నారు. ఇళయరాజా గారు ఒక మంచి పాట రూపంలో, కీరవాణి గారు ఇంకో పాట రూపంలో, మన అనంత మహాదేవన్ ఆయన ఇంకొక పాటతో, ఈ విధంగా అనేక మంది ఆయన్ని ఆ విధంగా విషెస్ తెలియజేస్తున్నారు. ఈ లఘు చిత్రం కూడా ప్రజలకి అందరికీ ప్రేరణాదాయకంగా ఉంది. కనుక అందరూ కూడా తప్పనిసరిగా ఉచితంగా అన్ని ఐనాక్స్ థియేటర్స్లో అక్రాస్ the state ఇది ప్రదర్శించబడుతుంది. దేశవ్యాప్తంగా కూడా అందరూ చూసి వీక్షించాలని కోరుకుంటున్నాను.
సార్, అయితే vote Chor.
Like, subscribe and press the bell icon for new updates.